Hi friends, welcome back to Deepthi teluginti ruchulu. ఈరోజు మన కిచెన్లో ప్రిపేర్ చేసిన పల్లీల లడ్డు ఎలా ప్రిపేర్ చేయాలో మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. మనం చేసే ఈ పల్లీల లడ్డు పర్ఫెక్ట్గా, పాకం పర్ఫెక్ట్గా ఉండి ఉండలు కట్టడానికి పర్ఫెక్ట్గా రావాలంటే నేను చెప్పిన ఈ ప్రాసెస్లో చేశారంటే మనకి పల్లీల పట్టి కానీ పల్లీల లడ్డు కానీ చాలా చక్కగా అయితే వస్తాయి. ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. చూసే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పల్లీల లడ్డు ప్రిపేర్ చేయడానికి ముందుగా అయితే మనం స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ తీసుకొని అందులో 2 కప్స్ పల్లీలను అయితే వేసుకుందాము. పల్లీలన్నీ వేసిన తర్వాత లో ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేయాలి. మనం ప్రిపేర్ చేసే పల్లీల లడ్డు టేస్ట్ మొత్తం కూడా మనం పల్లీలను ఫ్రై చేసే విధానంలోనే ఉంటుంది. కాబట్టి లో ఫ్లేమ్లో ఉంచుకొని కొంచెం టైం తీసుకొని కానీ 5 to 6 minutes fry చేయాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల లోపలి గింజ వరకు కూడా ఫ్రై అయ్యి మంచి కమ్మదనాన్ని అయితే ఇస్తాయి. ఫ్రై అయిన తర్వాత వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. పల్లీలన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత న్యూస్ పేపర్లు అయితే వేసుకొని ఇలా చపాతీ రోలర్తో తీసుకొని లైట్గా ప్రెస్ చేసుకోవాలి. ఇలా చపాతీ రోలర్తో లైట్గా ప్రెస్ చేసి తీసుకోవడం వల్ల పల్లీలకు ఉన్న పొట్టు పోవడంతో పాటు మనకు పల్లీలు అనేటివి లడ్డు ప్రిపేర్ చేయడానికి 2 పీసెస్గా కావాలి కాబట్టి ఈజీగా అయితే ఇలా 2 పీసెస్గా వస్తాయి. పల్లీలన్నీ కూడా ప్లేట్లో సర్వ్ చేసుకొని ఇప్పుడు మనం ఒక ప్యాన్ తీసుకొని అందులోకి 2 కప్స్ బెల్లంని అయితే వేసుకుందాం. బెల్లంని ఇలా పొడి పొడిగా చేసుకొని వేసుకోండి, లేదా కొంచెం ఉండలు ఉండలుగా అయినా వేసుకోవచ్చు. ఇలా కొంచెం పొడి పొడిగా వేసుకోవడం వల్ల తొందరగా మెల్ట్ అయిపోతుంది. బెల్లం వేసిన తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని బెల్లం బాగా మెల్ట్ అయ్యేంత వరకు కూడా ఫ్రై చేస్తూ ఉండాలి. ఇలా బెల్లం అనేది కొంచెం ఫ్రై అయ్యే కొద్దీ కూడా మెల్ట్ అయిపోతుంది. ఇందులో మనం ఎటువంటి వాటర్ యూస్ చేయాల్సిన అవసరం లేదు. మీరు కావాలంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చు. వాటర్ వేయడం వల్ల మనకి కొంచెం ఎక్కువగా టైం తీసుకుంటుంది పాకం రావడానికి. బెల్లం అయితే చూడండి, మనం కలుపుతూ ఫ్రై చేయడం వల్ల తొందరగా మెల్ట్ అయిపోయి ఇలా అయితే పాకం కన్సిస్టెన్సీ వస్తూ ఉంటుంది. బెల్లం మొత్తం కూడా మెల్ట్ అయిపోయి ఇలా కొంచెం నురుగు నురుగు వచ్చే టైంలో మనమైతే ఇప్పుడు పాకం కన్సిస్టెన్సీని చెక్ చేద్దాం, పాకం అయిందా లేదా అని. పాకం చెక్ చేయడానికి ఇక్కడ మనం ఒక ప్లేట్ తీసుకుందాం. తీసుకొని ఇందులో వాటర్ పోసి లేదా ఒక బౌల్లో తీసుకుని వాటర్ పోసుకోండి. పోసుకొని కొంచెం బెల్లం సిరప్ వేసుకొని ఇలా వేసామనుకోండి, ఈ ఇక్కడ చూపించే విధంగా ఉండలుగా రావాలి. ఇలా వచ్చిన తర్వాత మనం ఇందులోకి ముందుగా ఫ్రై చేసి ఉంచాం కదండి ఈ పల్లీలు అన్నిటిని వేసుకోవాలి. పల్లీలన్నీ వేసిన తర్వాత లో ఫ్లేమ్లో ఉంచుకొని మనం మొత్తం కూడా పాకంలో మిక్స్ అయ్యేలాగా పల్లీలన్నీ మిక్స్ చేయాలి. ఇలా మొత్తం కలిపిన తర్వాత ఇందులోకి 1 or 2 table spoon నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేయడం వల్ల పల్లీల లడ్డు అనేది మంచి టేస్ట్ అయితే ఇస్తుంది. అలాగే ఇందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేయడం వల్ల మనం పాకంలో వేసిన ఈ పల్లీలన్నీ కూడా డ్రైగా కాకుండా ఆయిల్ వేస్తే కొంచెం మనకు పాకం కన్సిస్టెన్సీ ఉంటుంది కాబట్టి ఈజీగా లడ్డు ప్రిపేర్ చేయడానికి వస్తుంది. ఇలా మొత్తం మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము.
ఇక్కడ ప్లేట్ అయితే కొంచెం చిన్నగా ఉందని చెప్పేసి నేను తాంబానం లాంటి ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకున్నాను. తాంబానంలో వేసేటప్పుడు మనం నెయ్యి అప్లై చేసి వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు మనం లడ్డూలను ప్రిపేర్ చేయాలి. లడ్డూలను ప్రిపేర్ చేసేటప్పుడు ఒక బౌల్లో వాటర్ ఉంచుకొని వేడి వేడిగా తీసిన వెంటనే మనము ఇలా లడ్డూలు ప్రిపేర్ చేసుకోవాలి. లేదంటే లడ్డూలు ప్రిపేర్ చేయడానికి రావు. లడ్డు చేసే ప్రతిసారి కూడా వాటర్లో డిప్ చేసి మన హ్యాండ్స్ని ఇలా లడ్డు ప్రిపేర్ చేయాలి అన్నిటిని కూడా. మీరు లడ్డూలు ప్రిపేర్ చేసేటప్పుడు ఒకవేళ డ్రై అయిపోయి లడ్డూలు కట్టడానికి రావలేదనుకోండి, మీరు ఒకసారి మళ్ళీ ప్యాన్ పైన ఉంచేసి లో ఫ్లేమ్లో ఉంచి 50 to 60 seconds fry చేసామంటే ఈజీగా మెల్ట్ అయిపోయి మళ్ళీ లడ్డూలు ప్రిపేర్ చేయడానికి వస్తాయి. అంతేనండి, అన్ని లడ్డూలు కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకొని ఉంచేయాలి. ఇలా ప్రిపేర్ చేసిన లడ్డూలన్నింటినీ కూడా ఒక ప్లేట్లో సర్వ్ చేసుకొని ఫ్రీగా కొద్దిసేపు అయితే ఉంచాలి చల్లారేంత వరకు. ఇవన్నీ కూడా పూర్తిగా చల్లారిన తర్వాతనే మనం ఒక ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసుకోవాలి. ఇలా స్టోర్ చేసుకున్నాం అనుకో 1 మంత్ దాకా కూడా మనకి చాలా ఫ్రెష్గా అయితే ఉంటాయి. ఈ లడ్డు మీకు అందరికీ నచ్చాయనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ రెసిపీ షేర్ చేయండి. మరి నేను రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.